పరమేశ్వరుని ప్రతిరూపం శివలింగం. అయితే కొన్ని శివలింగాలకు విభిన్నంగా కొన్ని గీతలు ఉంటాయండి. ఇలా వైవిధ్యంగా ఉండడానికి కారణం ఏంటి? ఇలాంటి శివలింగాలు మనకు సమీపంలో ఎక్కడెక్కడ ఉన్నాయి? ఈ వివరాలను మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అరుదైన చారిత్రక వైశిష్ట్యం కలిగిన శివలింగాలకు మాత్రమే ఈ గుర్తులు కనిపిస్తాయి. ఈ శివలింగాలనే brahmasutra sivalingam అని పిలుస్తారు. brahmasutram కలిగిన శివాలయానికి మనం వెళ్లడం అనేది పూర్తిగా ఆ శివయ్య అనుగ్రహంపైనే ఆధారపడి ఉంటుంది. మన అదృష్టం తారస్థాయికి చేరుకున్నప్పుడే ఈ శివమూర్తి దర్శనం చేసుకునే భాగ్యం కలుగుతుందని ఇక్కడి పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలాంటి చారిత్రక వైశిష్ట్యం కలిగిన శివాలయాల్లో అనకాపల్లి జిల్లా కశింకోటలో వెలిసిన శ్రీ సర్వమంగళ సమేత త్రిపురాంతక స్వామివారి దేవాలయం ఒకటి. అత్యంత ప్రాచీనమైన ఈ దేవాలయానికి సింహాచల క్షేత్రానికి కొన్ని సారూప్యతలు ఉన్నాయండి. సింహాచల క్షేత్రానికి క్షేత్ర పాలకులు త్రిపురాంతక స్వామివారైతే, ఇక్కడి కశింకోట స్వయంభూ త్రిపురాంతక స్వామివారి దేవాలయంలో క్షేత్ర పాలకులు వరాహలక్ష్మి నరసింహ స్వామివారు. ఇక్కడి స్వామివారికి భక్తులు దీపాలను వెలిగించి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి సోమవారం అధిక సంఖ్యలో వచ్చే భక్తులతో ఇక్కడి వాతావరణం పండుగలా ఉంటుంది. గర్భగుడిలో ఉన్న స్వామివారికి ఎదురుగా ఉండే నందీశ్వరుడు ప్రత్యేక ఆకర్షణ అని చెప్పుకోవాలి. మనం సాధారణంగా శివలింగం ఎదురుగా ఒక నందీశ్వరుని మాత్రమే చూస్తాము. కానీ ఇక్కడ మరో చిన్న నందీశ్వరుడు కూడా ఉంటారండి. మంచిగా ముస్తాబై ఉన్న నందీశ్వరుడు చూడటానికి చాలా ముచ్చటగా ఉంటారండి. స్వామివారి అర్చక పరంపరలో భాగంగా 11వ తరానికి చెందిన అర్చక స్వాముల వారి మాటల్లో ఈ దేవాలయం గురించి తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమ అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. జగతోప్యతరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈ జగత్తంతటికి పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు. అలాంటి పార్వతీ పరమేశ్వరుడికి కార్తీక మాసం చాలా చాలా విశేషమైంది. ఈ కార్తీక మాసం విశేషంలో అనకాపల్లి జిల్లా కశింకోట గ్రామంలో వేసేసిన శ్రీ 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 సర్వమంగళాంబ సమేత శ్రీ త్రిపురాంతక స్వామి వారి దేవాలయంలో ఇది ప్రత్యేకమైనది ఏంటంటే brahmasutram ఉన్నది కాబట్టి ఇది చాలా చాలా విశేషమైనది. ఈ brahmasutram ఉన్న శివలింగంలో ఉన్న అభిషేకం, శివలింగానికి ఏ విధంగా అయినా సరే అభిషేకం కానీ పూజ కానీ ఏం చేసినా సరే మనకు అనంతమైన ఫలితం వస్తుంది అని చరిత్రలో మనకు తెలుస్తుంది. ఆ విధంగా ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ సర్వమంగళాంబ సమేత శ్రీ త్రిపురాంతక స్వామి వారి దేవాలయంలో విశేషముగా అర్చనలు, అభిషేకములు, రుద్రాభిషేకములు ఉన్న కార్తీక పౌర్ణమి సందర్భంగా బాగా ప్రతి సంవత్సరం కూడా వైశాఖ పౌర్ణమి నాడు ఈ స్వామివారి దేవాలయంలో వార్షిక కళ్యాణ బియ్య మహోత్సవం జరిపించబడుతుంది. కావున భక్తులందరూ ఈ యొక్క ప్రత్యేకమైన పర్వదినాలని పురస్కరించుకొని స్వామివారి దర్శనం చేసుకుని, మరొక విశేషం ఏంటంటే ఈ స్వామివారి యొక్క పేరు త్రిపురాంతక స్వామి. అలాగే దగ్గరలో ఉండే క్షేత్రం సింహాచలం. సింహాచలంలో కూడా ఇక్కడలాగే అక్కడ ఉన్న క్షేత్రపాలకుడు ఈశ్వరుడి పేరు త్రిపురాంతక స్వామి. ఇక్కడ కూడా క్షేత్రపాలకుడు వరహాలక్ష్మీ నరసింహస్వామి. అక్కడికి ఇక్కడికి కూడా ఒక రకమైన అనుబంధం కూడా ఈ విధంగా ఈ దేవాలయానికి అక్కడ దేవాలయానికి అనుబంధం ఉంది. ఇది ఈ దేవాలయంలో మేము ఇంచుమించుగా 7వ తరంగా మేము చేస్తున్నాం అర్చకులుగా. అదే చరిత్ర ప్రకారం చూస్తే ముస్లిమ్స్ పరిపాలన ముందే ఈ దేవాలయం నిర్మించారని అప్పుడే చరిత్రకారులు మాకు పెద్దలు ముస్లిమ్స్ రకరకాల పెద్దవాళ్ళందరూ మాకు చెప్పగా తెలిసిన విషయం అది. ఆ విధంగా ఇది పురాతనమైన శివాలయం, దాంతోపాటు brahmasutram శివాలయం కాబట్టి ఇది చాలా చాలా విశేషమైంది. ప్రజలందరికీ కూడా దగ్గరలో ఉంది, చాలా మందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. ఆ brahmasutram ఈ మధ్య చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి మహానుభావులందరూ ఇలాంటి విశేషాలు చెప్పడంలో చాలా మందికి దీని యొక్క ప్రత్యేకత విశేషం తెలిసి చాలా మంది దూర దూర ప్రాంతాల నుంచి, వైజాగ్ నుంచి, దూరం నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. ఆ విధంగా ఈ శివాలయానికి వచ్చి అందరూ కూడా తన యొక్క అభిషేకాలు పూజలు నిర్వహించుకుని తమ స్వామివారి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోవచ్చు. ఓం నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోస్, ప్రఖ్యాత దేవాలయాల గురించి తెలుసుకోవాలనుకుంటే మన IMB ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. జై హింద్.